అసలు ఇది కదా మనకు కావాల్సిన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ అంటే. విశ్వరూపం అయితే చూపించారు మన ఇండియన్ బ్యాటర్స్ అయితే. జురెల్ 100 కొట్టాడు, 125. జడ్డు బాయ్ 100 కొట్టాడు. మామూలుగా వాళ్ళ బ్యాటింగ్ అయితే. ఇక చూద్దాం మరి డే 3 ఎలా కంటిన్యూ చేస్తారో. జడ్డు బాయ్ అయితే నాకు తెలిసి 150 కొట్టి దొబ్బుతాడు అనిపిస్తుంది. ఇంకా తనకి తోడు వాషింగ్టన్ సుందర్ కూడా మంచి సపోర్ట్ అయితే ఇస్తాడు. ఎందుకంటే తనకు టెస్ట్లు ఆడడంలో మంచి అనుభవం అయితే ఉంది. మెయిన్గా ఏంటంటే స్టాండింగ్ పొజిషన్, అలా నిలబడతాడు. ఎన్ని బాల్ అయినా కానీ ఓపికతో నిలబడతాడు వాషింగ్టన్ సుందర్ అయితే. జడ్డూకి మంచి సపోర్ట్ ఇస్తాడని నాకైతే అనిపిస్తుంది. మరి చూద్దాం రేపు ఏం జరుగుతుందో, ఎంతవరకు మన వాళ్ళు స్కోర్ చేసి వాళ్ళకు డిక్లేర్ ఇస్తారో చూద్దాం. మరి ఇప్పటికైతే కేవలం 5 వికెట్లు మాత్రమే పడ్డాయి. ఇంకా చూద్దాం, ఇంకా 5 వికెట్లు అయితే ఉన్నాయి కాబట్టి చేతిలో. నాకు తెలిసి అగ్రెసివ్గానే ఆడతా ట్రై చేస్తారు. ఎందుకంటే 5 వికెట్స్ ఉన్నాయి, పర్లేదు. మ్యాక్సిమం రావాల్సిన స్కోర్ అయితే వచ్చేసింది, 286 అయితే వచ్చింది. అదైతే సరిపోద్ది, ఎందుకంటే మన దగ్గర బూమ్రా అలాగే డిఎస్పి సిరాజ్. చూద్దాం మరి ఇంకా రేపు ఏం జరుగుతుందో, బౌలింగ్లో ఏం జరుగుతుందో. Please try to subscribe for more videos. Thank you.